కాదు. ఇద్దరు యజమానులకు ఒకడు ఎప్పుడూ దాసుడుగా ఉండలేడు. అట్లే సిరికిని దేవునికి దాసులుగా మీరు ఉండలేరు. మీ పరిచర్యలో విస్తారమైన ధనం వస్తూ ఉండవచ్చు, కానీ అది ఒక వస్తువు మాత్రమే, అది మీ దాసుడు మాత్రమే, మీ యజమానుడన్నటికీ కాదు. అది మీ యజమానుడన్నటికీ కాదు. ధనాన్ని నీ యజమానునిగా చేసుకుంటే నువ్వు భయంకరమైనటువంటి దాసునిగా నీవు నీ జీవితాన్ని ముగిస్తావు. జాగ్రత్త. అందుకనే ధనము మంచి సేవకుడు, చెడ్డ యజమానుడు అనే సామెత పుట్టింది. ధనము మంచి సేవకుడు, చెడ్డ యజమానుడు. యజమానునిగా చేసుకున్నావో జాగ్రత్త, అది చెడ్డ యజమానుడై నిన్ను నాశనం చేస్తుంది. కనుక ధనమునకు లోబడవద్దు, ధనాపేక్షకు లోబడవద్దు, ధనాపేక్ష చేత ఏడవబడవద్దు, ధనాపేక్ష చేత జీవించవద్దు. ఇది మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క అపేక్షతో బ్రతుకుదాం, దేవుని వాగ్దానాల నెరవేర్పుతో బతుకుదాం, దేవుడు పోషిస్తాడనే నమ్మకంతో బతుకుదాం. మన పోషకుడు దేవుడే, మన రక్షకుడు దేవుడే, మన ఆరోగ్యదాత దేవుడే. ఇది చాలా కష్టం. లోకంలో నోటి మాట చెప్పినంత సులువు కాదు, అనుభవంలో తెలుసుకోవాలి. తరువాత వచనం 25వ వచనం చదువుతాను చూడండి. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, అందువలన అన్నాడు. ఎందువలన? ధనాన్ని యజమానునిగా కలిగిన వారి యొక్క మనస్తత్వం ఎట్లుంటుందంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని చెప్పి ప్రాణాన్ని గూర్చి, ఏమి ధరించుకుందుమా అనే ప్రాణాన్ని గూర్చి చింతిస్తున్నారట. చూడండి వచ్చిన చదువు. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో, ఏమి తాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతించకండి. చింత, do not worry. చింత గూర్చి మాట్లాడుతున్నాడు పేతురు భక్తుడు రాస్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మీ కొరకు చింతిస్తున్నాడు. నీవెప్పుడు నీ కొరకు, నీ అవసరతల కొరకు చింతించవద్దు. నీ దేవుడు నీ కొరకు చింతిస్తున్నాడు. నీ భారం ఆయన మీద వేయి, ఆయన మోస్తాడు. నీ భారం ఆయన మీద ఉంచు, ఆయన భారాన్ని తీర్చేవాడుగా ఉంటాడు. అంతేగాని అన్యులు తలుస్తున్నట్లుగా చింతించవద్దు. నేనేం తింటానా, నా వృద్ధాప్యం ఎట్లుంటుందా, నా ఆరోగ్యం ఎట్లుంటుందో, నేను డబ్బు దాచుకోకపోతే ఎట్లా, నేనేమైపోతాను అనే చింత నీకొద్దు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి, నీ బాధ్యత దేవునిది, నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవు. నీ పోషణ, నీ బాధ్యత సమస్తం ఆయనదే. ఆయన నిన్ను విడిచిపెట్టి వెళ్ళేవాడు కాడు.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను బిడ్డగా చేసుకున్నాడు, నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. వృద్ధాప్యమున చంటి బిడ్డను ఎత్తుకుంటాను, ఎత్తుకున్నట్లు నిన్ను ఎత్తుకుంటానని వాగ్దానం చేసిన వాడండి. నీ వృద్ధాప్యములో చంకన పెట్టుకునేవాడని నేనని చెబుతున్నాడే. ఎందుకు భయం? విశ్వాసముంచుము అన్నాడు. నీ హృదయాన్ని కలవరపరచొద్దు, విశ్వాసముంచు, నీవు దేవుని కార్యాన్ని చూస్తావు. ఆహారం కంటే ప్రాణం, వస్త్రం కంటే దేహం గొప్పవి కాదా? కాదనలేం. గొప్పవి కాదా? ఎట్లా గొప్ప అవుతాయి? శరీరం, వస్త్రం కంటే శరీరం గొప్పది కదా, ఆహారం కంటే ప్రాణం గొప్పది కదా. నువ్వెంతో ఆహారం సంపాదించావు, ప్రాణం లేకపోతే ఏమవుతుంది అది? నువ్వెంతో వస్త్రాన్ని తీసుకొచ్చావు, దేహం లేకపోతే ఏమవుతుంది? చనిపోతే ఏమవుతుంది ఆ వస్త్రం? కనుక వస్త్రము, ఆహారము ఇవి బయలాజికల్ నీడ్స్ దేవుడు ఇస్తాడు అంతవరకే. వాటి చేత నువ్వు జీవిస్తున్నావు అనే మాట అనుకొనవద్దు. నీ భౌతిక అవసరాలన్నీ తీరుస్తాడు. సఫర్ అవుతావు కొన్ని సందర్భాల్లో, అయినా సరే తప్పులేదు. నువ్వు సఫర్ అయినంత మాత్రాన దేవుడు అన్యాయస్తుడు కాడు. ఆయన నిన్ను సంతృప్తిపరిచేటువంటి దేవుడు, ఆయనను ఫలితము చేత ఆశీర్వదించేటువంటి దేవుడు. కేవలం ఈ 70 ఏళ్ళే నీ జీవితం అనుకుంటాం, అంతకంటే పొరపాటు ఇంకోటి లేదు. మరణానంతర జీవితం ఉన్నది మనకు. మరలా తిరిగి మనం ఉనికిలోనికి వస్తాం. మరలా తిరిగి శరీరములతో, మహిమ శరీరములతో నిరంతరం జీవించబోతున్నాం. ఆ కాలమును దేవుడు మనకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. కనుక భౌతిక మరణం చేత మానవుడు యొక్క జీవితం ముగిసిపోతుంది అనుకోవటం అంత అవివేకం మరొకటి లేదు. It's a simply door like, ఒక ద్వారం లాంటిది అంతే. దాని గుండా వెళుతాము, మరలా తిరిగి వస్తాము. కనుక ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు. మనకు బెస్ట్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు పెట్టి చూపిస్తున్నాడు దేవుడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, కానీ వాటిని దేవుడు పోషించుతున్నాడు కాడా? దేవుడు పిచ్చుకల కంటే నిన్ను ఎక్కువ ప్రేమించడం లేదా? ఆకాశ పక్షుల కంటే నిన్ను ఎక్కువ ప్రేమించడం లేదా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా?
ఆదికాండము గ్రంథము 5వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం.
ఏమనుకుంటున్నారు మిమ్మల్ని గురించి మీరు? మీరు దేవుని యొక్క పోలిక, దేవుని స్వరూపంలో చేయబడినటువంటి వాళ్ళు. మీరెందుకు భయపడుతున్నారు?
ఇందులో 32
ఆకాశ పక్షులు ఎన్నడూ భయపడలేదే. అవి తమ యొక్క సృష్టికర్తపై ఆధారపడి బ్రతకటం లేదా? ఫుల్ లైఫ్ టైం అవి జీవించటం లేదా?
మీరు చింతపడకండి. చింతపడుట వలన ఒకడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడా? చేసుకొనలేడు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా. అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో ఆలోచించండి. అవి కష్టపడవు, వడకవు. ఆయనను సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనా అలంకరించబడలేదు. నేడుండి రేపు అగ్నిలో పడేటువంటి అడవి పువ్వులనే ఇంతగా అలంకరించినటువంటి దేవుడు నిన్ను అలంకరించడా? నీకు ఘనతనివ్వడా? నీకు కృపనివ్వడా? నీకు ఇల్లునివ్వడా? నీకు పోషణివ్వడా? ఆలోచించు. పాత నిబంధన కాల భక్తులందరూ వారి జీవితాలు ఎట్లా వర్ధిల్లాయో ఒక్కసారి ఆలోచించు. మహిమాయుక్తమైనటువంటి జీవితాలు వాళ్ళు జీవించలేదా? వారందరూ మన ముందు మాదిరిగా కనబడుటలేదా? కనుక దేవుడు మన జీవితంలో ఆధారము అని గుర్తించాలి. సొలొమోను మహాచక్రవర్తి కూడా ఒక గడ్డి పువ్వుకున్న వైభవం అతనికి లేదన్నాడు దేవుడు. ఒక్కరోజు మాత్రమే బ్రతికేటువంటి గడ్డి పువ్వుకున్న నిగారింపు, దానికున్న అందము, దానికున్న లాలిత్యము ఎవరికీ లేదు. ఒక గడ్డి పువ్వునే అంత సుందరంగా చేసిన వాడు నీ జీవితాన్ని సుందరంగా మార్చలేడా? తప్పక మారుస్తాడు విశ్వాసము, తప్పక మారుస్తాడు విశ్వాసముంచు. నిన్ను నాయకత్వంలో ఉంచుతాడు విశ్వాసముంచు. నిన్ను తలగా చేస్తాడు దేవుడు విశ్వాసముంచు. నీకు ఘనత కలుగజేస్తాడు. లోకములో ఘనులకు కలిగిన ఘనత కంటే గొప్ప ఘనత నీకు దేవుడు కలుగ చేస్తాడు విశ్వాసముంచు. కాబట్టి నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలంకరించిన అవిశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, మరి మీకు నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయడు కదా. అల్ప విశ్వాసులారా, విశ్వాసంలో పరిపూర్ణులు కాని వారలారా, విశ్వాసములో కాలిడి ఎదగని వారలారా, ఆలోచించండి. విశ్వసించామని నోటితో చెప్పుకుంటున్నారు, హృదయముతో విశ్వసించండి, పూర్ణముగా విశ్వసించండి. కొంచెంసేపు లోకం వైపు, కొంచెంసేపు దేవుని వైపు చూడవద్దు. పరిపూర్ణముగా దేవుని వైపు చూచి విశ్వాసం ఉంచండి. సిలువను చూచి ధైర్యాన్ని తెచ్చుకోండి. నిన్ను మహిమతో కప్పే దేవుడున్నాడు.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకండి. అన్యజనులు వీటన్నింటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను.
అదేమిటంటే
ఒక్క మాటలో తేల్చాడు.
Parishudha Grandham వీడియో యాప్
30 సంవత్సరాల సేవా జీవితంలో బట్టల కొట్టుకెళ్ళి వస్త్రం కొనుక్కొని వచ్చి ధరించిన అనుభవం లేదు నాకు.
ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది.
నా వ్యక్తిగతంగా I never visited any kind of cloth showroom.
పరిశుద్ధ గ్రంథం Video app అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే Play స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా.
దేవుడు సమృద్ధి అయిన వస్త్రం ఇచ్చాడు. అది చవకదైనా అయి ఉండొచ్చు, ఖరీదుదైనా అయి ఉండొచ్చు, అది సిగ్గు కప్పుటకే తప్ప మరొకటి కాదు కదా.
ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ,
నా వస్త్రం చేత నేను ఎట్లా ఘనత పొందుతాను? చాలా చవక చొక్కాయలు నేను వేసుకున్న అనుభవం నాకున్నది. ఇప్పటికీ నేను అవి వేసుకుంటాను. 1 మీటర్ 20 రూపాయల ఖరీదుతో ఉన్నటువంటివి కూడా ఇవాళ నేను బిషప్గా ఉండి వాటిని ధరిస్తున్నాను.
సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో
అది సిగ్గు కప్పుటకు మాత్రమే. వస్త్రము సిగ్గు కప్పుటకే. వస్త్రము శరీరాన్ని కప్పటానికి ఉపయోగపడుతుంది తప్ప శరీరానికి ఘనత తేటానికి వస్త్రం కాదు. శరీరం అలంకరించుకోవటానికి వస్త్రం కాదు. వస్త్రము యొక్క పర్పస్ శరీరాన్ని సిగ్గు కప్పటానికి, శరీరాన్ని భౌతిక అట్మాస్ఫియర్ నుంచి కాపాడటానికి. దానికే మనం వస్త్రం ధరిస్తాము. కాబట్టి వాక్యం చెప్పుతున్నది ఏమిటి? ఏమి తిందుమో, ఏమి తాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతించద్దు. అన్యజనులు వాటిని గురించి చింతిస్తారు. దేవుని ఎరగని వారు చింతిస్తారు. దేవుణ్ణి ఎరిగిన నువ్వెందుకు చింతించాలి? మీకు ఒక్క మాట నేను చెప్తాను వినండి. ప్రభుత్వంలో ఉన్నత పదవులు అలంకరించినటువంటి వారు ప్రత్యేకమైన ప్రభుత్వ బంగళాల్లో నివసిస్తారు. వారికి ప్రభుత్వం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయిస్తుంది. వారి వంటవాడికి ప్రభుత్వమే జీతం ఇస్తుంది. వారి డ్రైవర్కి ప్రభుత్వమే జీతం ఇస్తుంది. వారు ఉపయోగించిన కరెంటుకి, విద్యుత్తుకి ప్రభుత్వమే చెల్లింపులు చేస్తుంది. వారి పనివారి జీతాలు ప్రభుత్వమే ఇస్తుంది. వారి ఆహారము ప్రభుత్వమే ఇస్తుంది. వారు కూర్చొని భోజనం చేసే టేబుల్తో సహా ప్రభుత్వమే కొంటుంది. వారు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చునే సోఫాతో సహా ప్రభుత్వమే చెల్లిస్తుంది.
లభ్యమవుతుంది.
ఏమిటి? ఎందుకు? వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కనుక, వారు ప్రభుత్వముగా ఎన్నికై ఉన్నారు కనుక. కనుక ఎర్త్లీ గవర్నమెంటే అట్లా చూసుకుంటే హెవెన్లీ గవర్నమెంట్ ఇంకెంతగా చూసుకుంటుంది? దీన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇహలోక సంబంధులుగా ఆలోచించకండి. అందరికంటే స్త్రీలు కనిన నరులందరికంటే గొప్పవాడని చెప్పబడిన బాప్తిస్మమిచ్చు యోహాను ధరించిన వస్త్రం ఏమిటి? టెర్లినా, టెరికాటనా? కాదే, ఒంటె చర్మము. ఒంటె చర్మము చేత మొలగు చుట్టుకున్నాడు, దట్టిగా చర్మాన్ని పెట్టుకున్నాడు.
ఇది 20
అతన్ని దేవుడు గొప్పవాడుగానే చూశాడే, అల్పుడుగా చూడలేదు, బైరాగిగా చూడలేదే దేవుడు. స్త్రీలు కనిన నరులందరిలో గొప్పవాడు అతడనే చూచాడు. అర్థమవుతోందా?
మన దేవుని దృష్టి వేరు మన పట్ల. కనుక ఏమి ధరించుకుందాం, ఏమి తిందాం అని నువ్వు ఆలోచించొద్దు. ఏమి త్రాగుదామా నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే నిన్ను గురించి చింతించే దేవుడు నీకున్నాడు. అన్యజనులు వీటి విషయమై విచారిస్తారు. ఇవన్నీ కావాలని మీ తండ్రికి ముందే తెలుసు. కాబట్టి మీరు మొట్టమొదట ఆయన రాజ్యము నీతి వెతకండి, అప్పుడు అన్నీ మీ వెనకాల పరిగెత్తుకుని వస్తాయి. మీకు అనుగ్రహించబడును అనే పదం ఒరిజినల్ టెక్స్ట్లో మీ వెనక పరిగెత్తుకొని వచ్చును. ఏమిటట? మీ వెనక పరిగెత్తుకొని వచ్చును. మీ అవసరములు మీ వెనక పరిగెత్తుకొని వస్తాయి. మీ ఆహారం మీ వెనక పరిగెత్తుకొని వస్తుంది. క్యారేజీలు కట్టి నీ కొరకు ఎదురు చూస్తారు ప్రజలు, తెలుసునా? వస్త్రాలు పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు ఇవ్వాలా దైవ సేవకుని. కానీ దేవుడు అద్భుతమైన పోషకుడు. నీవు వెతకాల్సింది దేవుని రాజ్యము, దేవుని నీతిని నువ్వు వెతకాలి. ఈ లోకంలో దేని కొరకు నువ్వు వెతుకులాడాల్సిన పని లేదు. దేవుని రాజ్యము, దేవుని నీతి మనం వెతికినప్పుడు సమస్తం మన వెనకబడి వస్తాయి. ఈ అనుభవాన్ని మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేపటి దినము దాని యొక్క సంగతులను గురించి చింతిస్తుంది. రేపటి గురించి చింతించొద్దు. ఏనాటి కీడు ఆనాటికి సరిపోతుంది. రేపటిని గురించి వరి అవ్వద్దు. Do not worry for tomorrow. రేపేం సంభవిస్తుందో నీకు తెలియదు. రేపటిని గురించి మన దేవుడు చూచుకుంటాడు. నేటి విషయాన్ని చింతించద్దు. నీ ప్రభు నీకున్నాడు. చూడండి, కొండ మీద ప్రసంగంలో ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, నీవు దేవుని బిడ్డవైతే నీ బాధ్యత దేవునిది. నీవు ఈ లోకములో ఉన్న సమస్త వర్రీస్ నుంచి విడుదలైపో. సగం మన ఆలోచనలు మనల్ని పాడు చేస్తాయి. 99% మన ఆలోచనలు అబద్ధం, నెరవేరవు. మన ఊహలు అబద్ధం, అవి నెరవేరవు. దేవుడు మాత్రమే సత్యం ఎరిగిన వాడు. సత్యము మాత్రం ఒక్కటే ఉంటుంది, అదే జరిగి తీరుతుంది మన జీవితాల్లో. గుర్తుపెట్టుకోండి. కనుక దేనికి భయపడవద్దు. ధర్మము చేయనప్పుడు, ప్రార్థన చేయనప్పుడు, ఉపవాసము చేయనప్పుడు మనుషులకు కనపడాలని ఎన్నడూ చేయవద్దు, మోసపోకండి.
3 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు.